హాయ్ అండి, welcome to Lekha's Recipes. ఈరోజు మనం చాలా క్విక్గా ఈజీగా తయారు చేసుకుండే ఒక స్నాక్ని రెడీ చేసుకుందామండి. ఇది మరమరాలతో తయారు చేసుకునే చాట్ అనమాట. దీన్ని ఆంధ్రాలో ముంత మసాలా అని కూడా అంటారు. ఇది ఎక్కువగా పార్కులలో, తర్వాత ఎగ్జిబిషన్స్ దగ్గర అమ్ముతారు కదండి, అదే ఈ maramarala chat అన్నమాట. ఇప్పుడు దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఏంది అనేది చూద్దాం. చాలా టేస్టీగా, స్పైసీగా చాలా బాగుంటుందండి. పిల్లలకి స్కూల్ నుంచి రాగానే ఇలా క్విక్గా తయారు చేసిస్తే పిల్లలు ఎంతో ఇష్టంగా తినేస్తారు. పిల్లలు ఎంతగానో ఇష్టపడే ఈ ముంత మసాలాని ఇప్పుడు మనం ఎలా తయారు చేసుకోవాలో చూద్దామా. ముందుగా స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకున్న తర్వాత ఒక పెద్ద బౌల్ నిండుగా, అంటే ఇది 2 కప్పుల మరమరాలు అవుతాయండి, అవి వేసేసుకోవాలి. వేసుకొని వీటిని మీడియం ఫ్లేమ్లో క్రిస్పీగా అయ్యే వరకు 5 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం మెత్త మెత్తగా ఉంటాయి కదండి, మనం మామూలుగా తీసుకొచ్చుకున్నప్పుడు కొంచెం ఇలాగా స్టవ్ మీద పెట్టుకొని షాలో ఫ్రై చేసుకుంటే మనకి మరమరాలు చాలా క్రిస్పీగా తయారవుతాయి. 5 నిమిషాల పాటు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒకసారి చెక్ చేసుకోవాలండి. ఇవి కరెక్ట్గా వేగాయా లేదా అనేది మనం చెక్ చేసుకోవడం కోసం ఇలా ఒకటి పట్టుకొని ప్రెస్ చేస్తే మనకి చాలా క్రిస్పీగా రెడీ అవుతాయి. ఇప్పుడు వీటిని ఒక పెద్ద బౌల్లోకి వేసేసుకోవాలన్నమాట. ఇవి కొంచెం నిదానంగా వేయించుకుంటే మనకి క్రిస్పీగా ఫ్రై అవుతాయండి. లేకపోతే కొంచెం ఫ్లేమ్ హైలో పెట్టుకున్నా కూడా, లేకపోతే దగ్గరుండి వేయించకపోయినా కూడా మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. ఇప్పుడు వాటన్నిటిని ఒక బౌల్లో వేసుకున్న తర్వాత అదే కడాయిలో ఒక పావు లీటర్ కన్నా కొంచెం ఎక్కువ ఆయిల్ వేసుకోవాలి. వేసేసుకొని ఆయిల్ వేడెక్కగానే మనం పిల్లలకి తయారు చేసే స్నాక్స్ ఉంటాయి కదండి, కార్న్ఫ్లెక్స్, వాటిని ఆయిల్లో వేసుకోవాలండి. అవి వేసే వీడియో ఫోన్ బ్యాటరీ అయిపోయిందండి, దానివల్ల అది చూపించలేకపోతున్నాను. ఇలా ఫ్రై చేసుకున్న కార్న్ఫ్లెక్స్ని అందులో వేసేసుకోవాలి. అవి ఒక కప్పు వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇలా ఫ్రై చేసుకున్న కార్న్ఫ్లెక్స్ అన్నిటినీ కూడా మనం ముందుగా వేయించుకున్న మరమరాలు వేసేసి ఇప్పుడు అదే ఆయిల్లో హాఫ్ కప్పు పల్లీలని వేసుకోవాలి. వేసుకొని ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకొని నిదానంగా క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. పల్లీలు ఇప్పుడు చాలా బాగా వేగిపోయాయి కదండి. ఇప్పుడు ఈ పల్లీలన్నిటిని కూడా మనం వేరొక ప్లేట్లోకి వేసేసుకోవాలి. ఈ పల్లీలని సపరేట్గా పెట్టుకోవాలండి. పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం ముందుగా వేయించి పెట్టుకున్న కార్న్ఫ్లెక్స్ మరమరాలు ఉన్నాయి కదా, అవి కొంచెం ఇలా గట్టిగా ప్రెస్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఎందుకంటే కార్న్ఫ్లెక్స్ అనేటివి కొంచెం పెద్దగా ఉంటాయి కదా, అవి మనకి తినేటప్పుడు కొంచెం ఇబ్బందిగా ఉంటాయన్నమాట. ఇలా ఒకసారి నలిపి పక్కకు పెట్టుకున్న తర్వాత ఇందులోకి మనం ముందుగా వేయించుకున్న పల్లీలను కూడా వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇందులోనే ఒక హాఫ్ కప్పు టొమాటోస్ని సన్నగా తరిగి వేసుకోవాలి. ఒక కప్పు సన్నగా తరిగిన ఆనియన్ ముక్కల్ని వేసుకోవాలి. వేసేసుకొని ఒక కప్పు కొత్తిమీర, ఒక చిన్న పచ్చిమిర్చిని సన్నగా తరిగి వేసుకోవాలి. వేసుకొని 1 టీ స్పూన్ కారం వేసుకోవాలి. వేసేసుకొని ముప్పావు టీ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ కన్నా కొంచెం ఎక్కువ చాట్ మసాలా, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. పావు టీ స్పూన్ కన్నా కొంచెం తక్కువ వేసుకున్నా సరిపోతుంది. ఒక హాఫ్ చెక్క నిమ్మ చెక్కని పిండుకోవాలి. పిండుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. వేసేసుకొని వీటన్నిటిని కూడా బాగా కలిసేలాగా నిదానంగా చేత్తో కలుపుకోవాలి. మనం స్పూన్తో కలిపితే అంత బాగా కలవదండి. ఎందుకంటే స్పూన్తో మీద మీద కలిపేస్తే వాటిల్లో ఉన్న సారం అంతా అందులోకి పట్టదనమాట. ఇప్పుడు మనం చేత్తో ఇలా నలుపుకుంటూ కలుపుకుంటే ఈ పేలాలు అనేటివి రుచికరంగా తయారవుతాయి. చాలా ఈజీ అండి, చాలా క్విక్గా తయారు చేసుకోవచ్చు. పిల్లలకి కూడా స్కూల్ నుంచి రాగానే పెట్టామంటే కడుపంతా కూడా నిండుగా ఉంటుంది. పిల్లలకి కూడా మంచి హెల్తీ ఫుడ్ అనమాట. పల్లీలు, మురుమరాలు, టమాటో, పచ్చిమిర్చి ఇవన్నీ కూడా మంచి హెల్తీ కాబట్టి, పచ్చివే కాబట్టి చాలా బాగుంటాయి. మీరు ఒకసారి ఇలాగా ట్రై చేయండి. చూసారా, ఎంతో టేస్టీగా స్పైసీగా ఉండే ఈ మరమరాల చాట్ తయారైపోయింది. అదేనండి ముంత మసాలా. మీకు నచ్చిందా? నచ్చితే మీరు ఒకసారి ఇలాగా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్ ద్వారా తెలియజేయండి.
అలాగే ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి.
మీరు లైక్ చేయడం ద్వారా ఈ వీడియో 10 మందికి పంపబడుతుంది. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.